సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
ఈరోజు గాజువాక పోలీస్, క్రైమ్ పోలీస్ చాలా చక్కగా ప్రతిభ కనబర్చి ఒక ఇంపార్టెంట్ డే హెచ్బి అంటే పగటిపూట దొంగతనాలు చేసే డే హెచ్బి అఫెండర్ పట్టుకున్నారు. దీనివల్ల ఏంటంటే ఎప్పటి నుంచి పెండింగ్ ఉన్న అదర్ కేసెస్ కూడా మొత్తం టోటల్ 4 కేసెస్ డిటెక్ట్ అయిపోయినాయి. అందులో రికవరీ కూడా చేసి ఎక్సలెంట్ గా ఈ రోజు రికవరీ చేసి ముద్దాయిని కూడా పట్టుకోవడం జరిగింది. ఆ వివరాల్లోకి వెళ్తే మనకి ముందుగా గ్రేవ్ కేసు సింహగిరి కాలనీలో, గాజువాక పరిధిలో సింహగిరి కాలనీ 5వ తారీఖున అఫెన్స్ జరిగిందండి. ఈ ముద్దాయి చేసిన ఫస్ట్ అఫెన్స్ మనకి అలా నోటీసులోకి వచ్చింది. ఇందులో ఏమిటంటే ఈమె ఆ ఇంట ఇల్లాలు ఒక ప్రైవేట్ స్కూల్లో టీచర్ గా పనిచేస్తున్నారు. ఆమె హస్బెండ్ కాంట్రాక్ట్ వర్కర్ గా పనిచేస్తారు. పిల్లలు కూడా స్కూల్కి వెళ్తారు కదా, ఈమె కూడా ఆ రోజు మార్నింగ్ స్కూల్కి వెళ్ళి మళ్ళీ మధ్యాహ్నం లంచ్ టైంలో అందరూ వస్తారు. అయితే బయటకు వెళ్ళేటప్పుడు వీళ్ళు ఇంటి మెయిన్ డోర్ కీ ఏదైతే ఉందో అది అవతల ఉండే షూస్ లోని షూ ర్యాక్ దగ్గర పెట్టేసి వెళ్ళడం జరిగింది. ఆ టైంలోని దాన్ని ముందుగానే రెక్కి చేసాడు ఈ ముద్దా ఎవరైతే ఉన్నాడో. ఆ కీని తీసుకొని వాళ్ళు లేనప్పుడు ఆ హౌస్ బ్రేక్ చేసుకొని లోపలికి వెళ్ళి అల్మీరాలో ఉన్న గోల్డ్ అంతా కూడా ఎంత అంటే 20 తులాలు గోల్డ్, 25 తులాలు ఇతర వెండి సామాగ్రి ఇవంతా కూడా టోటల్ విలువ 5,05,000 విలువైన వస్తువుల్ని చోరీ చేసి పరారవడం జరిగింది. అయితే ఇమ్మీడియట్ గా గాజువాక సిఐ గారి ఆధ్వర్యంలో crime team, SI and other team ఆ విసినిటీలో ఉన్న ఫుటేజెస్ అన్ని వెరిఫై చేశారు. ఇది నాకు బాగా గుర్తుంది. ఇమీడియట్ గా ఇన్ఫార్మ్ చేశారు, ఎఫ్ఐఆర్ చేసి సీన్కి వెళ్ళిపోయారు. వెళ్ళి ఆ సీసీ ఫుటేజ్ ద్వారా ముద్దాయిని ఇమీడియట్ గా ఐడెంటిఫై చేశారు. ఒక వెహికల్ మీద ఒక అంటే అక్కడికి లోకల్ గా కొంచెం స్ట్రేంజర్ గా ఉన్న వ్యక్తి సస్పీషియస్ గా ఉన్నాడు అనేసి ఆ ఫుటేజ్ ని ఐడెంటిఫై చేశారు. ఆ ఫుటేజ్ ద్వారా ఆ వెహికల్ ఎవరిదని ఆ రకంగా తీగలాగితే మొత్తం ఆ ముద్దాయి ఎవరని విత్ ఇన్ 1 డేలో 24 అవర్స్ లో ఆ ముద్దాయి ఎవరని ఐడెంటిఫై చేసి పట్టుకోవడం జరిగింది. వాడు ఎక్కడికి ముద్దాయి ఎంత దూరం పారిపోయినా సరే వాడిని పట్టుకున్నారు. ఈ సొమ్మునంతా అమ్మాడు, ఆ రిసీవర్ని కూడా పట్టుకోవడం జరిగింది. దానివల్ల మొత్తం 4 కేసెస్ డిటెక్ట్ అయింది. మొత్తం రికవరీ మీకు ఇప్పుడు జస్ట్ now చూపెట్టడం జరిగింది. ఎక్సలెంట్ గా చేశారు. ఇందులో ముద్దాయి వివరాలు కూడా మీకు చెప్తాను. మెయిన్ ముద్దాయి ఇదంతా మెయిన్ చేసిన అతని పేరు ముద్దాని జగదీష్. ఇతనికి ఇప్పటికే 14 కేసులు ఉన్నాయి. గాజువాక కేసు ఈ అఫెన్సెస్ ముందే 14 కేసులు ఉన్నాయి. కృష్ణా జిల్లా, విజయవాడ, గన్నవరం, గుడివాడ ఈ అన్నిట్లో కూడా ఇంటి దొంగతనాలు ఉన్నాయి. ఇతనికి గుడివాడ 1 టౌన్ లో సస్పెక్ట్ షీట్ కూడా ఉందండి. ఇతను ఇన్ని అఫెన్సెస్ చేసిన వాడిని చాలా ప్రతిభ కనపరిచి సిఐ గారు అండ్ his team చాలా క్విక్ గా పట్టుకోవడం జరిగింది. సిపి గారు కూడా ఆ టీమ్ ని, సిపి గారి గైడెన్స్ తోటి ఇవన్నీ చేయడం జరిగింది. ఆ టీమ్ ని అప్రిషియేట్ చేశారు సిపి గారు.
ఇంకా అయితే ఈ సందర్భంగా తెలియజేయడం ఏమిటంటే, పబ్లిక్ కొంచెం ఈ మధ్య ఎక్కువగా దొంగతనాలు జరుగుతున్నాయి. ఎట్లా అంటే కీస్ అంటే ఇంట్లో వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కో టైంలో రావడం వల్ల వాళ్ళకి కీ అందుబాటులో పూల కుండీలో పెట్టడం, లేదా డోర్ మ్యాట్ కింద పెట్టడం, లేదా షూస్ లో పెట్టడం ఇట్లా చేస్తున్నారు. దానివల్ల చాలా అఫెన్సెస్, ముఖ్యంగా మన గాజువాక పరిధిలో ఇలాంటి అఫెన్సెస్ చాలా జరుగుతున్నాయి. సో అది కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. అలాగే అందుబాటులో పెట్టకుండా, ఎందుకంటే దొంగలు కంటిన్యూస్ గా రెక్కీలు చేస్తుంటారు. వాళ్ళు ఎవరు ఏ ఇంట్లో ఏం జరుగుతుంది అనేది తెలుస్తుంటుంది. ఇలాంటి అఫెన్సెస్ ఈజీగా చేసేస్తున్నారు. అట్లాంటి జరగకుండా ఉండాలంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. అట్లాగే సీసీ కెమెరాలు పెట్టుకుంటే కూడా చాలా ఉపయోగం. ఇప్పుడు సీసీ కెమెరా వల్లనే ఈ ముద్దాయిని 24 అవర్స్లో మేము పట్టుకోవడం జరిగింది. సో అందరికీ సలహా ఏమిటంటే ఎక్కువ సీసీ కెమెరాస్ పెట్టించుకోండి ఇంటి దగ్గర. దానివల్ల ఇలాంటి దొంగతనాలు కంట్రోల్ చేయగలుగుతాం.